రేపే somavaram. Repu somavaram రోజున bellamtho ela cheste chalu, ఇక అరవై నిమిషాల్లోనే మీ కోరిక.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా వాటన్నింటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల సమస్యలు కావచ్చు, ప్రేమ సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యాపారంలో నష్టం రావటం కావచ్చు, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, అనారోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం. అంతేకాదు ఇంకా మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు అయినా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్నే మార్చుకోండి, ఖచ్చితంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక వీరి సెల్ నంబర్ వచ్చేసి seven double nine three four double two double eight six. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీ సమస్యలను తొలగించుకోండి.
ఏదైనా తీరుతుంది. kotla అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. కోరుకున్నంత ఐశ్వర్యం వచ్చి పడుతుంది. bellamtho ఇలా చేయటం వల్ల మన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అందులో మార్గశిర somavaram, మార్గశిర మాసంలో వచ్చే somavaram రోజున పరమశివుణ్ణి అభిషేకించిన, పరమేశ్వరుణ్ణి పూజించిన మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు మనం జీవితంలో పడుతున్న ప్రతి సమస్య, కష్టం వంటివి కూడా తొలగిపోతాయి. మన దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి మనకు కావలసినంత ధనం వచ్చి పడుతుంది. సమస్యలు ఏవి ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు మనం somavaram రోజున చేసే పరిహారాలకి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం మనపై ఉంటుంది. పరమశివుని అనుగ్రహం ఎవరైతే పొందుతారో వారికి జీవితంలో ఏ కష్టమూ ఉండదు. ముఖ్యంగా చెప్పాలి అంటే పరమేశ్వరుని అనుగ్రహం పొందాలి అంటే మనకు ఖచ్చితంగా అంటే పరమేశ్వరుని అభిషేకించాలి. పరమేశ్వరుణ్ణి అభిషేకించటం వల్ల దరిద్ర బాధలు తొలగిపోతాయి. పరమేశ్వరునికి అభిషేకం అంటే చాలా ఇష్టం. పరమేశ్వరుణ్ణి అభిషేకిస్తే సకల దరిద్రాలు తొలగిపోతాయి. పరమేశ్వరుణ్ణి అభిషేకించటం వల్ల కోరిన కోరికలు తీరుతాయి. kotla అప్పుల సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు అన్ని దారులు మూసుకుపోయినా సరే ఏదో ఒక దారి ఖచ్చితంగా తెరిపిస్తాడు పరమేశ్వరుడు. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు పెద్దలు. అలాంటిది పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటే చాలు, జీవితంలో ఏ కష్టమూ ఉండదు. అంతేకాదు పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో మన సమస్యలు కూడా తొలగిపోతాయి.
మనకు జీవితంలో ఎన్నో రకాల కష్టాలు ఉంటాయి. ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉంటాయి. ముఖ్యంగా ధనపరమైన సమస్యలు ఉంటాయి. మన ఇంట్లో డబ్బు రాకుండా ఎన్నో రకాల దుష్టశక్తులు ఆపుతూ ఉంటాయి. కొంతమంది సంపాదించకుండా దుష్టశక్తులు అడ్డుపడతాయి. అంటే వారికి ఏదో ఒక అనారోగ్య సమస్య రావటం కానీ, వారికి ఆరోగ్యరీత్యా సమస్యలు రావటం కానీ, ఇలా అనేక రకాల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. వాటి నుండి కూడా విముక్తిని పొందటం కోసం ఈ పరిహారం ఉపయోగపడుతుంది. బెల్లం అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. బెల్లం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు, మనం ఏ శుభకార్యాలు చేసినా లేదా ఏవైనా పండగలు చేసినా బెల్లాన్ని ఉపయోగిస్తూ ఉంటాము. ఎందుకంటే బెల్లం అనేది లక్ష్మీ స్వరూపమైనటువంటిది, తీపి పదార్థం. ఇది ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా చాలా మేలుని చేస్తుంది. బెల్లంలో ఐరన్ శాతం కూడా అధికంగా ఉంటుంది. అంతేకాదు, ఇక మనకు కష్టాలను తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా పరమేశ్వరుని అనుగ్రహం ఉండాలి. మన చుట్టూనే మనకు తెలియకుండా ఎన్నో రకాల దుష్టశక్తులు ఉంటాయి, చెడుగాలులు ఉంటాయి, పీడ శక్తులు ఉంటాయి. వీటన్నింటినీ తొలగించుకుంటే మన జీవితం అద్భుతంగా మారిపోతుంది, ఆనందకరంగా మారుతుంది. అంతేకాదు, దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. మన కంటికి కనిపించకుండానే ఎన్నో రకాల దుష్టశక్తులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, ఇలా కుటుంబంలో సమస్యలను తేవటం, ఇలా రకరకాల సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటాయి. వాటి నుండి విముక్తిని పొందితే ఇక మనకు జీవితంలో తిరుగు అనేది ఉండదు. ఆర్థిక రీత్యా అనారోగ్య సమస్యలు తొలగిపోయి సమాజంలో మంచి పేరు ప్రతిష్ట, కుటుంబంలో మంచి ఆదరణ, దానితో పాటు భార్యాభర్తల మధ్య సమస్యలు తొలగిపోయి అన్యోన్యత పెరగటం వంటివి జరుగుతూ ఉంటాయి. అంతేకాదు, మనకు ఈ రోజుల్లో సమాజంలో లగ్జరీగా బ్రతకాలి అన్నా, లేదా మంచిగా పేరు పొందాలి అన్నా, ఇతరులు మనకు గౌరవాన్ని ఇవ్వాలి అన్నా ఖచ్చితంగా మన చేతిలో డబ్బు అనేది ఉండాలి. ఈ డబ్బు అనేది చేతిలో నిలవాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది అంత సులువుగా రాదు. మన చుట్టూ ఎప్పుడైతే దరిద్రాలు తొలగిపోతాయో అప్పుడే దైవానుగ్రహం కలుగుతుంది. అందులో పరమేశ్వరుని అనుగ్రహం పొందితే లక్ష్మీదేవి అనుగ్రహం పొందినట్లే. ఇక బెల్లం చాలా శక్తివంతమైనటువంటిది. మన పరిహార శాస్త్ర ప్రకారం చూసుకున్న bellamtho చేసే పరిహారాలు మనకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి, ఆర్థిక సమస్యలను తొలగిస్తాయి. అంతేకాదు, bellamtho చేసే ఈ పరిహారం అనేది బెల్లం లక్ష్మీదేవి స్వరూపం. బెల్లం చెరుకు నుండి తయారవుతుంది. బెల్లాన్ని అనారోగ్య సమస్యలతో ఉన్నవారు, ముఖ్యంగా రక్తహీనతతో బాధపడుతున్నవారు ప్రతినిత్యము ఉదయం నిద్ర లేవగానే కొద్దిగా బెల్లం ముక్కను నోట్లో వేసుకొని తింటే గనక వారికి ఆహారం అంటే వారి జీవితంలో అంటే వారి శరీరంలో అనారోగ్య సమస్యలు ఉండవు. ముఖ్యంగా రక్తహీనత వంటి సమస్యలు తొలగిపోతాయి. ఎప్పుడైతే వారికి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయో అప్పుడు వారు వారి పనిని సులభంగా చేసుకోగలుగుతారు. లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందగలుగుతారు. అనారోగ్య సమస్య మని సమస్య ఏదైతే ఉందో అది ప్రతి మనిషికి దూరం అయితే ఇక అంతే. అంటే ఎప్పుడైతే మనల్ని అనారోగ్య సమస్య వదిలివేస్తుందో, మనల్ని వీడి వెళ్ళిపోతుందో అప్పుడు మనం బాగా సంపాదించగలుగుతాము. జీవితంలో డబ్బుకి లోటు లేకుండా మనం బాగా సంపాదించగలుగుతాము. కనుక మర్చిపోకుండా ఈ యొక్క చిన్న బెల్లం పరిహారాన్ని Repu somavaram రోజు చేయండి. అయితే ఈ బెల్లం పరిహారం ఎలా చేయాలి అంటే దీనికోసమని ముందుగా ఒక బెల్లాన్ని తీసుకోండి. అది కొద్దిగా పెద్ద సైజులో ఉండేలా చూసుకోండి. ఎందుకంటే మనకు ఏదైతే సమస్య ఉందో లేదా ఎంతైతే అప్పు ఉందో ఆ అప్పు అనేది బెల్లం పైన రాసేలాగా ఉండాలి. బెల్లం పైన ఒక బ్లాక్ కలర్ పెన్నుని తీసుకొని ఆ పెన్నుతో అప్పుల సమస్యను బెల్లం పైన రాయండి. అలా రాసిన తర్వాత ఆ బెల్లాన్ని ఒక గాజు గ్లాసులో వేసి అది అంటే ఏదైతే బెల్లం ముక్క ఉందో దానిని గాజు బౌల్లో కానీ లేదా గాజు గ్లాసులో కానీ వేయాలి. అలా వేసి ఓం నమ శివాయ అని పదకొండు సార్లు జపించి మీ సంకల్పాన్ని చెప్పుకోండి, మీ కోరికను చెప్పుకోండి, మీ సమస్యను చెప్పుకోండి. తరువాత పరమేశ్వరుని ముందు ఒక దీపాన్ని వెలిగించి నీలిరంగు పుష్పాన్ని కానీ లేదా మీకు అందుబాటులో ఉండే పుష్పాన్ని కానీ పరమేశ్వరునికి సమర్పించండి. ముఖ్యంగా ఈ బెల్లం పరిహారం అనేది పరమేశ్వరుణ్ణి అభిషేకించి చేస్తే గనక హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. అభిషేకం అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. అందువల్ల పరమేశ్వరుణ్ణి అభిషేకించి ఈ పరిహారం చేస్తే వందకి వంద శాతం మంచి ఫలితం ఉంటుంది. ఇలా పరమేశ్వరుణ్ణి అభిషేకించి ఈ పరిహారం చేయండి. ఇలా ఒక గాజు గ్లాసులో బెల్లం ముక్కను పెట్టి ఆ గాజు గ్లాసుని పరమేశ్వరుని ముందు పెట్టి నమస్కరించుకొని మీ సమస్యను చెప్పుకొని ఆ బెల్లం ముక్కను సాయంత్రం సమయంలో కానీ మంగళవారం రోజు అంటే సోమవారం తర్వాత మరుసటి రోజు మంగళవారం రోజు బెల్లం ముక్కను తీసి పారే నీటిలో వేయండి.
పారే నీటిలో వేయటం వల్ల మన సమస్య ఏదున్నా సరే తొలగిపోతుంది. అంతేకాదు మన దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. ఎంత వేగంగా అయితే బెల్లం ముక్క తొలగిపోతుంది అంటే కొట్టుకుపోతుందో పారే నీటిలో, అంత వేగంగా అప్పుల బాధలు తొలగిపోతాయి. ఇలా Repu somavaram ఎవరైతే bellamtho ఈ పరిహారం చేస్తారో అలాంటి వారు kotla అప్పుల సమస్య ఉన్నా తొలగించుకొని ఆనందంగా ఉండగలుగుతారు. తెలుసుకున్నారు కదా Repu somavaram bellamtho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.